భారత్ మాతా కి జై. జై మాతా, జై జై మాతా. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, హలో భారత్ మాతా కి. జిల్లా అధ్యక్షులు జేఎం శేఖర్ గారి నాయకత్వం, హలో భారత్ మాతా కి. జిందాబాద్ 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 జిందాబాద్. హలో భారత్ మాతా కి. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారి నాయకత్వం, ఎంఎస్ పార్థసారథి నాయకత్వం. హలో భారత్ మాతా కి, హలో భారతీయ జనతా పార్టీ కి.
అందరికీ నమస్కారం అండి. కదిరి అసెంబ్లీకి సంబంధించిన మీటింగ్ ఇది. ఇంకా పివిఎన్ మాధవ్ గారు ముప్పై ఒకటో తేదీ పుట్టపర్తికి వస్తున్న సందర్భంగా జిల్లా కమిటీ ఆదేశాల మేరకు ఇక్కడ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే కదిరి అసెంబ్లీ నుంచి జన సమీకరణ మండలాల వారీగా ఎంతమందిని మనము అక్కడికి చేర్చగలము, దానికి సంబంధించిన విధి విధానాలు, దానికి సంబంధించిన అలవెన్స్లు అంటే ఇట్లా బండి ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించి మన మండలాల నుంచి వచ్చిన పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఉద్దేశాలు, వాళ్ళ యొక్క సూచనలు తీసుకొని జన సమీకరణ చేయాలనేసి ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. దీనికి సంబంధించి ప్రతి మండలంలో నుంచి వాళ్ళ యొక్క సంఖ్యని మీరు ఇస్తే నేను అది నోట్ చేసుకొని జిల్లా కమిటీకి పంపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా ఏమన్నా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే దానికి సంబంధించి మన తలుపుల గంగాధర్ అన్న గారు దాని
కృష్ణారంగా వేణుగోపాల్ రెడ్డి ఉన్నారు.
ఈరోజు కదిరి అసెంబ్లీ సన్నాహక సమావేశానికి చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తాము. ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత వారు ఇక జిల్లా పర్యటనలు చేపట్టడం జరుగుతోంది. ఇక మొదటి విడతలో రాయలసీమ పర్యటనలు వారు చేపట్టడం జరుగుతోంది. అందులో సత్యసాయి జిల్లాకి ముప్పై తేదీ నైటు రాష్ట్ర అధ్యక్షులు వారు వస్తున్నారు. ముప్పై ఒకటో తేదీ మనం అధికారికంగా ఆ రోజు మనకి ఆయన షెడ్యూల్ ప్రారంభమవుతుంది. కాబట్టి కదిరిలో చాలామంది ముఖ్య నాయకులు ఉన్నారు కాబట్టి కదిరి నుంచి జిల్లా పార్టీకి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి వాటికి తగ్గట్టుగా మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. నిన్న కూడా జిల్లా జిల్లా కేంద్రంలో సన్నాహక సమావేశం జరిగింది. దానికి గంగాధర్ అన్న, ఆనంద్, ఇంకా దేవానంద్ అన్న చాలామంది ఇక్కడి నుంచి రావడం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ కదిరి నుంచి ఎంతమంది వస్తారని సంఖ్య ఇవ్వడం జరిగింది. ఆ సంఖ్యకి మీరందరూ కూడా అనుగుణంగా పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఆ యొక్క ర్యాలీ చాలా సిస్టమేటిక్గా జరగాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ నుంచి మనకు సూచన వచ్చింది. ఆ యొక్క భారతీయ జనతా పార్టీ అంటే ఒక క్రమశిక్షణకు మారుపేరు కాబట్టి ఒక బయట ర్యాలీ జరిగేటప్పుడు మనందరం కూడా క్రమశిక్షణగా వెళ్ళాలి. ఏ అసెంబ్లీకి ఎక్కడ స్థానం కేటాయిస్తే అక్కడి నుంచినే అక్కడే వాళ్ళు నిలబడాలి. అదేవిధంగా సమావేశం అయిపోయిన తర్వాత కూడా రాష్ట్ర అధ్యక్షుడిని కలవడంలో కానీ, దాని తర్వాత భోజనం చేసేటప్పుడు కానీ, ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా క్రమశిక్షణగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ క్లియర్ కట్గా మనకి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే మనందరం కూడా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి స్టేజ్ మీదకి ఫోటో తీసుకునేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అసెంబ్లీకి ఒక అసెంబ్లీకి ఒక్కోసారి ఛాన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క అసెంబ్లీ పేరు పిలిచినప్పుడు మాత్రమే అసెంబ్లీ వాళ్ళ స్టేజ్ మీదకి రావాలని చెప్పేసి కూడా నిన్న డిస్కషన్లో జరిగింది. కాబట్టి కదిరి నుంచి ఎక్కువ ప్రయత్నం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
మన రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పివిఎన్ మాధవ్ గారు ఈ నెల మన రాయలసీమలో పర్యటన ఉంది. మొట్టమొదటిసారిగా కడపలో ఇరవై ఏడో తారీఖున ప్రారంభమై నంద్యాల ఇరవై ఎనిమిది, కర్నూలు ఇరవై తొమ్మిది, అనంతపురం ముప్పై, పుట్టపర్తి ముప్పై ఒకటో తారీఖున సాయంత్రం ఆయన అక్కడ ముప్పై తారీఖున సాయంత్రం పుట్టపర్తికి వస్తారు. ముప్పై తారీఖు ఆయన అక్కడ వచ్చిన తర్వాత ముప్పై ఒకటో తారీఖున సత్యసాయి జిల్లా హెడ్ క్వార్టర్లో పుట్టపర్తి నందు చాలా పెద్ద ఎత్తున చాలా పెద్ద ఎత్తున మొట్టమొదటిసారిగా అధ్యక్షులైన తర్వాత పివిఎన్ మాధవ్ గారు మన జిల్లాకు వస్తున్నాడు. కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా చాలా మంచి వాతావరణంలో గతంలో కంటే కూడా భిన్నంగా ఈసారి స్టేట్ పార్టీ ఏ విధంగా అయితే షెడ్యూల్ ఇచ్చిందో ఆ విధంగా కార్యక్రమాలు చేపడతారు. గతంలో మనం అందరూ ర్యాలీగా పోతే ఒక రథం పెట్టి రథం పైన పెద్దలు అధ్యక్షులు వాళ్ళతో పాటు పెద్దలు ఉండేవాళ్ళు. ఈసారి అలాంటి ఆనవాయితీ వద్దు, కార్యకర్తలతో కలిసి నేను కూడా నడుస్తా వస్తానని చెప్పేసి ఆయన చెప్పడం చాలా సంతోషం. ఆయన ముందర వెళ్తూ ఉంటే ఆయన కంటే ముందర మనం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థలు విహెచ్పి కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇంకా చాలా అన్నీ కూడా పుట్టపర్తి మందిరం వెనక నుంచి స్టార్ట్ అవుతుంది ర్యాలీ. ఆ ర్యాలీలో గతంలో మాదిరి కాకుండా లైన్లు లైన్లు ఒక్కొక్క లైను ఐదు మంది, ఆ విధంగా ఐదు లైన్లు పెట్టి ర్యాలీగా పోవాలని చెప్పేసి చాలా వినూత్న వినూత్న రీతిలో ఈ కార్యక్రమం జరగాల. సత్యసాయి ఉండే ప్రశాంతి నిలయం కాబట్టి మనం చాలా మంచిగా డిస్టర్బ్ లేకుండా అక్కడ ఈ ర్యాలీ చేయాలని చెప్పి నిన్న నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు అధ్యక్షులు మొట్టమొదటిసారిగా మన జిల్లాకు వస్తున్నాడు కాబట్టి మనం అందరం కూడా కని విని విరగని రీతిలో పెద్దలందరం కూడా మనం కార్యకర్తలతో మాట్లాడి ప్రతి మండలం నుంచి దాదాపు వంద మంది అనుకున్నాము. మండల అధ్యక్షులు ఇక్కడ వచ్చారు, మండల ప్రధాన కార్యదర్శులు వచ్చారు, సీనియర్ నాయకులు వచ్చారు. మనం ఆ యొక్క మీటింగ్కు ఇక్కడి నుంచి ఏ విధంగా ఎన్ని గంటలకు మనం స్టార్ట్ కావాలని మీకు అనుమానం ఉంటుంది. వాటిని మీకు తెలియపరచడానికే మన జిల్లా ప్రధాన కార్యదర్శి ఓలేస్ గారు కూడా ఈరోజు మన మధ్యకు రావడం జరిగింది. వాళ్ళు కూడా మనకి వివరిస్తారు. ఖచ్చితంగా పదకొండు గంటలకు స్టార్ట్ అవుతుంది ర్యాలీ. మనం పదకొండు గంటలకు ఆడ ర్యాలీ మీటింగ్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పదకొండు గంటలు బయలుదేరే పరిస్థితి కూడా మన గతంలో చూసాం. ఆ విధంగా కాదు, ఖచ్చితంగా పది గంటలు పదిన్నర లోపల మనం అక్కడ చేరుకోవాలి. చేరుకున్న తర్వాత మనం లైన్లు లైన్లు నిలబడుకొని ర్యాలీ ప్రతి ఒక్కరు కూడా ఒక చేతిలో జెండా, మెడలో కండువా ఈ వేసి మన అధ్యక్షులు బా చాలా మంచిగా చేశారు. చాలా మంచి వాతావరణంలో మన కార్యకర్తలు మంచి ర్యాలీ చేశారు, మంచి మీటింగ్ చేశారని చెప్పేసి మన జిల్లాకే పేరు వండి తెచ్చే విధంగా, పేరు తెచ్చే విధంగా మనం అందరం కూడా వ్యవహరించి అక్కడ కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా ప్రతి ఒక్క మండలం నుంచి మండలం నుంచి ఇంకా దూరంగా గ్రామాల్లో ఉంటారు వాళ్ళు కూడా అందరూ కూడా పదిన్నర గంటలకు పది పదిన్నర గంటల లోపల మనం పుట్టపర్తి చేరే విధంగా మనం అందరం కూడా కార్యకర్తలతో మమేకమై వాళ్ళతో మాట్లాడి అకంగా మనం సమకూర్చుకోవాలి. ఎవరెవరు ఏ విధంగా వస్తారు అనేది మనం ముందే అక్కడ మాట్లాడుకొని మాకు సమాచారం ఇస్తే మేము అక్కడ వాళ్ళను ఎక్కడ ఉండాలా మండలాల వారిగా అని చెప్పేసి కూడా మేము ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు ఒక మండలానికి ఒక్కొక్క కార్యకర్త ఎంతమందిని తీసుకొని వస్తారు, ఆ తీసుకొని వచ్చే వాళ్ళు ఏమిట్లో వస్తారు, బైకుల్లో వస్తారా, బస్సులో వస్తారా, వెహికల్ పెడతారా, ఆటోలో వస్తారా అని క్షుణ్ణంగా మనము అక్కడ ఇప్పుడు ఇక్కడ రాపిస్తే రాపిస్తే గన ఎంతమంది జనాలు అవుతున్నారు, మనం ఎంతమందిని జనాలు తీసుకెళ్తున్నాం అని చెప్పేసి మనకు కూడా క్లారిటీ వస్తుంది. దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల మందితో ర్యాలీ అనుకుంటున్నాం. కాబట్టి ఒక్కొక్క మండలానికి వంద వంద యాభై మంది అయితే కూడా మనకు సరిపోతారు. రెండు వందలు వచ్చినా మంచిదే. మ్యాక్సిమం సీనియర్లను ముఖ్యంగా మనం మర్చిపోయటం ఏమంటే తిరిగి తిరిగి సభ్యత్వం చేసాం, సాధారణ సభ్యత్వం చేసాం. వాళ్ళలో చాలామంది మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అదేవిధంగా క్రియాశీల సభ్యత్వం దాదాపు డబ్బులు కట్టి నేను భారతీయ జనతా పార్టీలో కార్యకర్తగా ఉంటానని చెప్పి డబ్బులు కట్టి మనకు సభ్యత్వం తీసుకున్న వాళ్ళు క్రియాశీల సభ్యత్వం దాదాపు మండలానికి నలభై ఐదు మంది ఉన్నారు. ఆ విధంగా వాళ్ళందరినీ కలవాలి. మన భారతీయ జనతా పార్టీ అభిమానులు చాలామంది ఉంటారు, వాళ్ళని కలవాలి. భారత ప్రధానమంత్రి రైతులకు అడగకనే ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయలు డబ్బులు వాళ్ళ అకౌంట్లు వేస్తున్నారు చాలామంది అంటున్నారు. చెప్పినటువంటి ప్రభుత్వాలే మాకు సరిగా మాట నిలబెట్టుకోలేదు. చెప్పుకోకుండా నరేంద్ర మోడీ గారు రైతుల ఖాతా లేక ఆరు వేల రూపాయలు డబ్బులు వేస్తున్నారని చెప్పేసి రైతులు చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడాలి. ఆ విధంగా మనం ఒక్కొక్కరు ఒక విధంగా మాట్లాడి వీలైనంత మంది జనాలను మండలానికి వంద యాభై రెండు వందల మంది వచ్చేటట్లుగా మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మండలాల వారీగా పోలీస్ గారు మాట్లాడిన తర్వాత మండలాల వారీగా ఏ మండలానికి మండలంలో ఎంతమంది కార్యకర్తలు ఉన్నారు, ఒక్కొక్క కార్యకర్త ఎంతమందిని తీసుకొస్తాడు, ఆ తీసుకొచ్చేది వెహికల్లో ఏ ఏ విధంగా అక్కడ ట్రాన్స్పోర్ట్ వస్తాడని చెప్పేసి మీరు తెలియజేసి వాళ్ళు రాసుకుంటామని చెప్పి ఓలేస్ గారు మాట్లాడిన తర్వాత తర్వాత పేర్లు రాయించాల్సిందిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.